కావేరి అదృష్టం మచ్చేసుకొని పెట్టింది మామ.
అందుకే అల్లునైపోతున్నా అంటున్నా.
వైజాగ్ అల్లుడు అవుతావు నువ్వు.
వేల వేల వెన్నెలంత మీద
మేము ఇట్లా వెళ్ళి ఇలా వచ్చేలోపు అన్ని ఇన్సిడెంట్స్ అయిపోయినాయి. అజ్జు యాక్సిడెంట్ చేసిండు, తమ్ముడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు, Rajan గడు వెళ్ళిపోయిండు. ఓ my God, చాలా చాలా జరిగిపోయింది.
కర్మ అంటే ఇంకా అట్లా చేసినారు, మనం చేయించుకున్నాం అంతే.
మొన్నటి దాకా అంటే నేను లేను మామ, ఇప్పుడు నేను వచ్చారా రచ్చ రచ్చ చేద్దాం, ఒక బీర్ ఇప్పిస్తా, తాగుదాం ఊదాం రా మామ. అజ్జుకి ఎన్ని రైట్స్, అజయ్ మిస్టర్ అజయ్ అఫీషియల్కి ఎన్ని అయితే రైట్స్ ఉన్నాయో ఇక్కడ నాకు కూడా అన్నీ రైట్స్ ఉన్నాయి.
ఏదో
పండు అఫీషియల్. ఏట్రా చచ్చిపోయేది నీ గుద్ద?
చెప్పు.
నువ్వు లొకేషన్ పంపి నాకు రేపు వచ్చి తీసుకొస్తా నిన్ను.
ఏం మామ? చూడు, నా అవసరం వచ్చిందని పిలుస్తున్నావు నువ్వు ఇప్పుడు.
అసలు నీతో మాకేం అవసరం ఉందిరా ఎర్రిపూక ఎర్రిపూక మాటలు మాట్లాడకు. ఎన్ని గణం పంచాయతీలు అయినాయి నాది, ఎవరికి తెలియదు. ఆన్ కెమెరా కొంచెమే తెలుసు, ఆఫ్ కెమెరా ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఎర్రిపూక మాటలు అన్నీ మాట్లాడతారు.
అసలు వద్దొద్దు, అసలు ఈ లొకేషన్ మీకు తెలియకూడదు, నేను తెలియకూడదు కాబట్టి నేను లాంగ్ లో ఉన్నా, మస్తు లాంగ్ లో ఉన్నా.
మమ్మ నీ స్నాప్చాట్ లొకేషన్ ఆన్లో పెట్టుకున్నావు అనుకుంటా.
స్నాప్చాట్ స్నాప్చాట్ అన్ఇన్స్టాల్ చేసాను నేను. వద్దు మామ, ఇప్పుడు నన్ను వచ్చాడు కుక్కలా ఉండమంటావు చెప్పు మళ్ళా, కుక్కలా ఉండమంటావు చెప్పు మళ్ళా.
అంటే ఇక్కడికి వస్తే నువ్వు కుక్కలా, అంటే మేమందరం కుక్కల్లా ఉంటున్నామా? ఆఫీస్కి రాకపోయినా ఇంక ఇదే లాస్ట్ రా, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేస్తా. మాకు నీకు సంబంధం లేదు, నాకు నీకు సంబంధం లేదు, ఆఫీస్తో కూడా నేను పోల్చాను, నీకు నాకు సంబంధం లేదని పెట్టేస్తా నేను.
ఆ, ఇప్పుడు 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 చేసేది ఏమో చేస్తా అన్నావు కదా, నీకు నాకు సంబంధం లేదని పెట్టేసి
సరేలే చేసుకో అంటున్నావుగా, సరే రైట్ రా మామ.
అందరూ మీ మీరు ఒకటే కదా టీము.
నా మొడ్డ ఒకటి ఫోన్ పెట్టు. నా బాధ నాకుంటే విజయవాడలో మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు దాకా మీకు తెలియదు. Hey guys, welcome back to my channel Pandutho Racha తగ్గేదిలే రచ్చ.
చా
సో హాయ్ గాయ్స్, ఇటు జరుగు. అందరు ఎలా ఉన్నారు గాయ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా బాగున్నా బాగున్నానా లేదా మీరే కామెంట్స్.
బాగాలేను నేను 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 బాగాలేను బాయ్.
నువ్వెందుకు బాగాలేదు?
యాక్సెప్ట్ చేయలేదు
లవ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత ఏమవుతుంది? మొట్ట గుడిసిపోతాం చివరికి.
కాదు, మంచిగా లైఫ్ స్టార్ట్ చేస్తాం.
మంచి ఇప్పుడు మంచిగా లేదు, మొట్ట గుడిసిపోయినావు. కావేరి లేకపోతే వీడి బతుకు మొట్ట గుడిసిపోతుందంట గాయ్స్.
పనికి మాలిన ఎదవా.
చూసారు కదా. సో లవ్లో పడే లవ్లో పడే వాళ్ళందరికీ ముందుగా చెప్తున్నా, లవ్లో పడద్దు, పడితే ముట్ట గుడిసిపోతారు.
పడితే మంచిగా ఉండాలి, ఒక అండర్స్టాండింగ్ ఉండాలి.
పడి సరే రా, రేపో మాపో అది నీ ప్రపోజ్ని యాక్సెప్ట్ చేసింది అనుకో, if in case తనే నీకు ప్రపోజ్ చేసింది అనుకో, అప్పుడు నువ్వేం చెప్తావు?
అబ్బా అప్పుడు సముద్రం దూకేస్తా పోయింది దానికోసం.
ఏం సముద్రం?
ఆర్కే బీచ్ వైజాగ్
ఆ ఆర్కే బీచ్కి మాకే పట్టింది గాయస్, అస్సలు నాకు అర్థమే అవుతలేదు. ఆ వైజాగ్ ఒక డ్రగ్, వైజాగ్ అనేది అసలు అబ్బాబ్బాబ్బా, వైజాగ్లో పుట్టిన వాళ్ళు అదృష్టవంతురాలు.
బాగుంటుంది.
కావేరి అదృష్టం మచ్చేసుకొని పుట్టింది మామ.
అందుకే అల్లునైపోతున్నా అంటున్నా.
వైజాగ్ అల్లుడవుతావు నువ్వు?
వేల వేల వెన్నెలంత మీద వాలి.
నాకు అదృష్టం లేదు. నాకు వైజాగ్ అంటే ఇష్టం, చాలా ఇష్టం.
మా
నాది విజయవాడ, అంటే వైజాగ్ కూడా నాది అన్నట్టే, నాది ఆంధ్ర కదా.
నేను పోతున్నా మా అత్తగారింటికి, నువ్వు రా మా అత్తగారింటికి.
నువ్వు ఒక ఎరిపుగోనివి. మీ అత్తగారి ఇల్లు వస్తాలే, అది నాకు కూడా అత్తగారి ఇల్లే. ఏం చేస్తాం, కావేరికి కూడా తమ్ముడు ఉన్నాడు, బొమ్మడిది అయిపోతున్నాడు వాడు, అన్నుంటే బాగుండు. సో గైస్ ఏం లేదు, ఆఫీస్లో సక్కంగా లేదు సిచ్యువేషన్స్, మీరు అన్నీ చూస్తూనే ఉన్నారు కదా. Rajan గాడు లేక ఆఫీస్ మొత్తం ఎట్లానో అనిపిస్తుంది. వాడు ఉంటే మామా మామ అనుకున్న గుద్ద చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సో ఇప్పుడు అసలు వాడు ఎక్కడున్నాడు, ఏంది కథా కార్యం నాకు తెలియదు, వీడికి తెలియదు. మేము ఇట్లా వెళ్ళి ఇలా వచ్చేలోపు అన్ని ఇన్సిడెంట్స్ అయిపోయినాయి. అజ్జు యాక్సిడెంట్ చేసిండు, తమ్ముడు పోలీస్ స్టేషన్కి వెళ్ళిండు, Rajan గాడు వెళ్ళిపోయిండు. ఓ my God, చాలా చాలా జరిగిపోయింది. ఫుల్ ఖుషిలో ఎవరైనా ఉన్నారు అని అంటే జస్ట్ ఓరియో గాడు, డైసీ గాడు, వీళ్ళిద్దరు మాత్రమే ఫుల్ ఖుషిలో మొత్తం విల్లా మొత్తం తిరుగుతుర్రు. మిగతా వాళ్ళందరూ గుమ్ములో ఉన్నారనమాట. సో ఇప్పుడు చిన్న చిన్నగా ఒక్కొక్క ప్రాబ్లం సాల్వ్ అవుతూ వస్తుంది. దీంట్లో ఇంకొకటి ఏంటంటే Rajan గారు లేక కొంచెం మాకు ఎట్లా అనిపిస్తుంది, కొత్త ఎడిటర్స్ అన్న సమ్ మేము తీసుకోలేకపోతున్నాం. సో అందుకే Rajan గారికి కాల్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. చేద్దామా? చెయ్యి, మంతాదం రాను,
వస్తా అంటలేను
రమ్మను. అది విల్లాలో ఉన్న అందరికీ బ్రేకప్ అయిపోతే మస్తు ఉంటుంది. అసలు ఎవరున్నారు లవర్స్? తమ్ముడు మౌని, విఐపి Rajan మౌని. ఈ మౌని మౌనికే పుట్టింది అనుకుంటా.
హలో
మామా నమస్తే అంటున్నా.
నమస్తే.
రే ఎక్కడున్నావు మామా?
ఏడున్నావు మామ?
నేనే పడుకున్నా,
ఏంటంటే ఏడా రోడ్డు పైన?
నేనే వేరే విల్లాలో సపరేట్గా ఉంటున్నా.
ఎందుకురా నీకు అంతకర్మ ఏం పట్టిందిరా?
దా మామ తాగుదాం.
ఈ కర్మ అంటే ఇంకా అట్లా చేసినారు, మనం చేయించుకున్నాం అంతే.
మొన్నటి దాకా అంటే నేను లేను మామ, ఇప్పుడు నేను వచ్చారా రచ్చ రచ్చ చేద్దాం, ఒక బీర్ ఇప్పిస్తా, తాగుదాం ఊదాం రా మామ. అజ్జుది కూడా ఫైవ్ ల్యాక్స్ అయిపోయి అజ్జుది కూడా ఫైవ్ ల్యాక్స్ అయిపోయారు మామ సబ్స్క్రైబర్స్.
మామ
ఏ హ్యాపీ మూమెంట్ కూడా లేదు. అందరూ ఒక దగ్గర ఉంటే మేము ఏదో ఒకటి చే చేస్తాము.
వద్దు వద్దు మామ,
నువ్వు అక్కడ, వీళ్ళు ఇక్కడ, మోని ఎక్కడుందో కూడా నాకు తెలియదు. ఆ చిన్న మోని ఏమో వాళ్ళ ఇంట్లో ఉంది.
నా నా దగ్గరే ఉంది మనీ.
కానీ మామ కంఫర్టేగా.
అన్న ఇంకా అమ్మ నన్ను ప్రేమించింది కాబట్టి నాతో పాటు వచ్చేసింది.
అవునులే, ఆ ప్రేమ గురించి నువ్వే చెప్పాలే కానీ ఇంకా ప్రేమ తీసి పక్కన తెంగి ఫ్రెండ్షిప్ కోసం ముందుకు రా మావా నువ్వు, లేకపోతే అక్కడే ఆగిపోతావు.
ఆ, మళ్ళా ఏమో అదే ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అనుకోసి ఇంకా మీరే తన్నారు కదా మా బయటికి, దానికి వచ్చి
నేను తెంగే అన్నాను నిన్ను.
ఇదే ఇంకొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంక వెళ్ళిపోన్నారు కాబట్టి వెళ్ళిపోయినా.
నీ వాయిస్ టక్ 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 అంటుంది, జర చూసి.
హలో.
ఇప్పుడు వినిపిస్తుందా?
ఆ మామ.
ఇప్పుడు చెప్పు, what to do what not to do, when you are coming to office.
ఏ లేదు, ఇంకా రావాలనిపించట్లే అంతే, ఇంక సపరేట్ చేసుకుంటున్నా ఇంకా.
మరి మొ మరి మొడ్డగుండిగున్నావు మాతో ఇన్ని రోజులు.
ఇంక మరి ఉండిన దానికే తన్నేసినారు కదా మామ, దానికి.
ఎవరు తండ్రి నేనా? అజ్జుకి ఎన్ని రైట్స్, అజయ్ మిస్టర్ అజయ్ అఫీషియల్కి ఎన్ని అయితే రైట్స్ ఉన్నాయో ఇక్కడ నాకు కూడా అన్ని రైట్స్ ఉన్నాయి పండు అఫీషియల్.
ఏదో
అర్థమవుతుందా?
ఏమో మామ, ఇంకెవరో ఇప్పుడు
Then వాడు ఒక్క మాట చెప్పంగా నువ్వు వెళ్ళిపోతావంటే నన్ను ఎందుకు ఎరిపుకున్నా ఇక్కడ? నేను నన్ను అడగవా నువ్వు ఏమైనా సరే?
ఏం మరి ఇన్ని ఎన్ని రోజులు గుర్తు రాలేదు ఇప్పుడు వచ్చినావా?
అంటే మీతో లీడర్షిప్ క్వాలిటీస్ మెయింటైన్ చేయకుండా నార్మల్గా ఉండి మీతో ఫ్రెండ్లీగా ఉంటే నాకేం చెప్పరన్నమాట మీరు. అయితే నేను కూడా అంత స్ట్రాంగ్గా ఉండాలా, అంతే స్ట్రిక్ట్గా ఉండాలా అజయ్ లాగా?
మా- మామ నువ్వు ఆల్రెడీ ఎప్పుడూ స్ట్రాంగ్ గానే ఉన్నావు కాబట్టి నేను అంతా మర్చిపోయి నువ్వు ఈ రోజు ఈ రోజు చేసిన ఫోన్ ఇన్ని రోజులు నేను వచ్చి ఇన్ని రోజుల తర్వాత చేసినావు.
అరే నా బాధలు నాకు ఉన్నాయి మామ, నువ్వు చూస్తూనే ఉన్నావు, నీకు తెలియదంటే ఏముంది చెప్పు.
మామ నే- నేను బి చూస్తున్నా మామ.
గాడ మా ఊర్లో విజయవాడలో మా పిల్లి చనిపోయింది, మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, ఇక్కడ చూస్తే వీడు యాక్సిడెంట్ చేసిండు. నేను వైజాగ్ వెళ్ళా, వైజాగ్ నుండి విజయవాడ వెళ్ళా, మళ్ళీ విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చా. ఎన్ని గణం పంచాయతీలు అయినాయి నాది, ఎవరికి తెలియదు. ఆన్ కెమెరా కొంచెమే తెలుసు, ఆఫ్ కెమెరా ఏమవుతుందో ఎవరికి తెలియదు. ఎర్రిపుకు మాటలు అన్నీ మాట్లాడతారు.
ఉమ్, ఏదోలే మామ, ఇంకా అయిపోయింది సిచ్యువేషన్ అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు రిటర్న్ వస్తుంది చెప్పు.
సరే నువ్వు ఎప్పుడు వస్తున్నావు? నువ్వు అసలు అడ్రస్ పెట్టు, లేకపోతే నేనే వచ్చి రేపు తీసుకొని వస్తాను నేను.
నే నేను నేను రాను, నా అడ్రస్ చెప్పను.
అరే ఏంద్రా నాకు అర్థం కాదు, ఇన్ని రోజుల నుంచి కలిసి ఉన్నావు, వాడు ఒక మాట అనగానే ఒక చెయ్యి వేయంగానే అలా ఎలా వెళ్ళిపోతావు నువ్వు? అసలు నాకు అర్థం కాక అడుగుతాను.
అయిపోయింది. మనసు ఒకసారి ఉంటావు, మనసు చచ్చిపోయినాక ఇంకేడా చెప్పు.
ఆమలా ఏట్రా చచ్చిపోయేది నీ గుద్ద? నువ్వు లొకేషన్ పంపి నాకు రేపు వచ్చి తీసుకొస్తాను నిన్ను.
ఏం మామ? వద్దు వద్దు వద్దు, నేను పంపిన నేను రాను.
లేకపోతే
ఎప్పుడు ఇప్పుడు మొబైల్ స్విచ్ ఆఫ్ చేస్తున్నాను ఇంకా.
నువ్వు ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే ముందు నాకు లొకేషన్ పంపి, నేను బీర్ పట్టుకొని వస్తున్నా, తాగుదాం.
లే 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 అసలు వద్దు వద్దు, అసలు ఈ లొకేషన్ మీకు తెలియకూడదు, ఆ నేను తెలియకూడదు కాబట్టి నేను లాంగ్ లో ఉన్నా, మస్తు లాంగ్ లో ఉన్నా.
మామ నీ స్నాప్చాట్ లొకేషన్ ఆన్లో పెట్టుకున్నావు అనుకుంటా.
స్నాప్చాట్ స్నాప్చాట్ అన్ఇన్స్టాల్ చేసాను నేను.
మొడ్డగుడు మామ అయితే.
ఏ మా పిల్ల రాకముందు స్నాప్చాట్ వాడుతుంది కానీ మా పిల్ల వచ్చినప్పుడు అన్ని బంద్ చేసిన.
మీ పిల్ల పిల్ల మీ పిల్ల పూకుల మొడ్డ. నేను నీతో మాట్లాడుతుంటే పిల్ల అంటావు ఎందుకు మామ? లవర్స్ మనకి. వదిలి తెంగు మామ, వదిలి తెంగు.
ఏదోలే మామ మరి ఇప్పుడు నేను బయటికి వెళ్ళినప్పుడు లవరే వచ్చింది మామ, మళ్ళీ ఎవరు రాలే నా వెనక.
మరే రా మొడ్డ, లొకేషన్ పంపి నేను వస్తా అంటున్నా కదా, ఇన్ని రోజులు నేను ఆఫీస్లో లేను, ఎట్లా రమ్మంటావు నీ తోడు నన్ను?
వద్దు మామ, ఇప్పుడు నన్ను వచ్చాడు కుక్కలో ఉండమంటావు చెప్పు, మళ్ళా కుక్కలో ఉండమంటే చెప్పు మళ్ళా.
అంటే ఇక్కడికి వస్తే నువ్వు కుక్కలు అంటే మేమందరం కుక్కల్లా ఉంటున్నామా?
ఆ, మళ్ళా ఏమమ్మ ఇప్పుడు చూడు, మళ్ళీ నువ్వే నువ్వే అంటావు అవసరానికి అనేసి.
దెంగుతే
ఇప్పుడు చూడు, నా అవసరం వచ్చిందని పిలుస్తున్నావు నువ్వు ఇప్పుడు.
అసలు నీతో మాకేం అవసరం ఉందిరా ఎర్రిపూక, ఎర్రిపూక మాటలు మాట్లాడకు. చూడరా వీడు.
మళ్ళీ ఏంది మామ నీకు నువ్వు నువ్వు అర్థం నువ్వని అర్థం చేసుకోవాలి కదా.
అరే నీతో ఏం అవసరం ఉంది మాకు, ఒకటి చెప్పు.
మ- మరి అవసరం లేదు కదా, వదిలేసే మామ.
మామ
మాకు బాండింగ్ ముఖ్యం రా బిగులు.
ఏం మామ ఇంతమంది వచ్చి అడగాల? మొన్న కరీమన్న కూడా అదే పని నీ కాడికి వచ్చి అడిగిండంట. ఏ ఇంతమంది అడిగి నీకు కాల్ చేసి మరీ అడగాల?
ఓ నేను నేను కరీమన్నా చెప్పిన అంత ఎక్స్ప్లెనేషన్ బాయ్, నేను రాను ఒకసారి చచ్చిపోయింది మన అని.
అరే సీరియస్గా అడుగుతున్నారా, రేపు కనుక నువ్వు నేను ఆఫీస్కి రాకపోయినా ఇంక ఇదే లాస్ట్ రా, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేస్తా, మాకు నీకు సంబంధం లేదు, నాకు నీకు సంబంధం లేదు, ఆఫీస్తో కూడా నేను పోల్చాను, నీకు నాకు సంబంధం లేదని పెట్టేస్తా నేను.
ఆ, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే
అందరు నాకు కాల్స్ చేసి మరీ అడుగుతున్నారు, Rajan ఏమైంది, మోని ఏమైంది, ఆ తమ్ముడికి ఏమైంది, అజయ్కి ఏమైంది. అబ్బా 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 బీపీ లేచిపోతుంది నాకు.
ఏమో మామ, నేను సరేలే చే- చేసేదేమో చేస్తా అన్నావు కదా, నీకు నాకు సంబంధం లేదని పెట్టేసి.
సరేలే చేసుకో అంటున్నావుగా, సరే రైట్ రా మామ. నువ్వు రేపు రాకపోయి ఏం చేస్తాను చూడరా.
మరి ఏం చేస్తావు మామ, మళ్ళీ నువ్వు అన్నప్పుడు మళ్ళీ నేను ఇంక అంతా అన్నప్పుడు నేను ఎట్లా మామ చెప్పు.
ఆ మొడ్డ అజయ్ గడ్ చేస్తే నేనేం చేసినారా, నువ్వు నాతో ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు?
ఏమో ఇంక అందరు వేరే అయిపోయినాక ఇంక అందరు మీ మీరు ఒకటే కదా టీము, నేను వేరే అయిపోయినా ఇప్పుడు.
నా మొడ్డ ఒకటి ఫోన్ పెట్టు. గాయస్ చూసారు కదా అసలు వీడు ఎట్లా మాట్లాడుతున్నాడో. పోనీలే పాపం ఎంత దూరం ఉన్నాడు, నాకు ఇన్ని రోజులు నాకు తెలుగులో ఏమంటారు సందర్భం రాక నేను వాడికి ఫోన్ చేయలేదు. ఆగరా నాకు అంతంతే తెలుగు వస్తుంది ఏంటో ఈ మధ్య సందర్భం నాకు టైం దొరకక వాడికి ఫోన్ చేయలేదు.
ఇప్పుడు సందర్భం వచ్చింది, అక్క మాట్లాడుతుంది.
ఏదో ఇప్పుడు దొరికింది కాల్ చేసినా అసలు ఏమవుతుంది ఆఫీస్లో నాకు తెలియదు, ఎందుకంటే నేను ఇక్కడ లేను. నా బాధ నాకు ఉంటే విజయవాడలో మా తమ్ముడికి యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు దాకా మీకు తెలియదు. అవన్నీ నేను ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేను పబ్లిక్లో పెట్టలేదు. మా పెద్ద తమ్ముడు జన్ను మీకు తెలుసు కదా, కాల్ మీ జన్ను, తనకి యాక్సిడెంట్ అయింది, ఆరు కుట్లు పడ్డాయి, ఇంకా చాలానే చాలానే జరిగింది. మా పిల్లి కూడా చనిపోయింది. ఆ ప్రాబ్లం వల్ల నేను అటు ఇటు ఇది అటు ఇటు మొత్తం క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది అనమాట. సో దానివల్ల ఇవన్నీ నేను పట్టించుకోలేకపోయినా. So I'm sorry for that team public. So అంటే దాని వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel. Panduthoracha తగ్గిదలే మచ్చా. బాయ్.